హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమలగూడ అనే ఏరియాలో 1 bhk అలాగే ఒక కమర్షియల్ shutter ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కమర్షియల్ shutter. దీని వెనకాలే మనకు 1 bhk independent house ఉంది. ఎంట్రన్స్లో మనకు చిన్న గేట్ ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి 60 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 21 into 26. ఈ ఇంటికి ముందే మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 1 bhk, అంటే 1 బెడ్రూమ్, హాల్, ఓపెన్ కిచెన్. ఈ ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అవుతుంది. అలాగే shutter కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 4, నాదర్గుల్ 2. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కనే ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్. అలాగే కిచెన్ పక్కనే మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారు. చూడండి, పూజ రూమ్ చాలా పెద్దగా ఇచ్చారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 36 లక్షలు చెప్తున్నారు, అంటే 36 ల్యాక్స్ చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. అలాగే 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Thank you.